రేపు మనకు మార్గశిర మాసము త్రయోదశి ఉందండి. మరి త్రయోదశి చాలా విశేషమైనది. రామాయణం ప్రకారం మనకు ఆ హనుమంతుడు సీతాదేవిని దర్శించాడు అశోకవనంలో, అలా ఆనందాన్ని కలిగించాడు. కాబట్టి ఆ అమ్మవారి వరాన్ని కూడా పొందాడు. ఏంటి అంటే, ఈ త్రయోదశి రోజు ఎవరైతే నిన్ను పూజిస్తారో వాళ్ళ సకల అభిష్టాలు నెరవేరుతాయని అమ్మవారు వరం ఇచ్చింది. అంతటి విశేషమైన రోజు. మరి ఈరోజు ఏమేం చేయొచ్చు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ, శ్రీమతి రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనకి ఈరోజు అంటే మార్గశిర త్రయోదశి విశేషం ఏంటి అనేది తెలుసుకుందాము. ఈరోజు హనుమంతుల వారు లంకను దాటి అశోకవనంలో ఉన్న సీతాదేవిని దర్శించిండ్రు. దర్శించడం వల్ల రాముడి గురించి తెలియజెప్పి ఆమెకు ఆనందాన్ని కలిగించాడు. కాబట్టి ఆ ఆనందంతో సీతాదేవి హనుమంతుల వారికి ఒక వరం ఇచ్చింది. ఏమని అంటే, ఈరోజు నేను ఆనందంగా ఉన్నట్టే నిన్ను పూజించిన వాళ్ళందరూ కూడా వాళ్ళ అభిష్టాలు నెరవేరి వాళ్ళు కూడా సుఖ సంతోషాలను పొందుతారు అని. అంతటి గొప్ప విశేషమైన రోజు అన్నమాట. కాబట్టి ఈరోజు ఏ విధంగా అయినా మనం హనుమంతుల వారిని పూజించినట్టయితే మనకు వారి యొక్క అనుగ్రహంతో మనకు అన్ని శుభాలు జరుగుతాయి. మరి ఎలా పూజించుకోవాలండి అంటే, హనుమంతుడికి ఇష్టమైన సింధూరాన్ని అలంకరించడం. మరి సింధూరం ఎందుకు అలంకరిస్తారు అంటే, ఒకసారి హనుమంతుల వారు సీతాదేవిని చూస్తూ ఉన్నారట. అమ్మవారు సింధూరాన్ని ధరిస్తారు కదా, ధరిస్తున్నారు ఎందుకు అని.
అప్పుడు అమ్మవారు శ్రీరాముల వారికి ఇష్టము, అందుకని ఇలా సింధూరాన్ని ధరిస్తున్నా అని చెప్పిండ్రట. వెంటనే శ్రీరాముడు భక్తుడు కదా, శ్రీరాముడికి ఇష్టమైన ప్రియంగా ఉంటాడు, అందుకని తను వంటి నిండా మొత్తం సింధూరాన్ని పూసుకున్నాడట. అప్పటి నుండి సింధూరం పూసుకొనే ఉంటాడు అన్నమాట హనుమంతుడు. అంత ఇష్టం రాముడు అంటే. అందుకని ఆ సింధూరాన్ని పూయిస్తే ఆయనకు చాలా సంతోషం అవుతుంది.
అందుకని మనకు హనుమంతుల వారికి చేసే సేవల్లో సింధూరాన్ని పెట్టియడం కూడా ఉంటుంది. కొంతమంది భక్తులు వాళ్ళు స్వయంగా వెళ్ళి సింధూరాన్ని ఒక టికెట్ ఏదో తీసుకొని మనము ఆ సేవ చేసుకోవచ్చు, ఆ సేవ చేసే చేయొచ్చు. మరి ఇంకా ఇంకొక విశేషం ఏంటి అంటే హనుమంతుల వారికి ఆకు పూజ చేయిస్తారు, తమలపాకులు. మరి ఆకు పూజ ఎందుకు చేయిస్తారండి అంటే ఈ మా సీతాదేవిని దర్శించిన తర్వాత అశోకవనంలో తెలుసు కదా మనకు, అంటే కోతి బుద్ధులు అంటారు. ఆ విధంగా హనుమంతుల వారిని వాళ్ళు లంక రావణాసురుడు పట్టుకుని బంధించిన తర్వాత వదిలిపెట్టేటప్పుడు ఏం చేసిండు, తోకకు నిప్పట్టించాడు. అయితే ఊరుకుంటాడా హనుమంతుడు? మొత్తము లంకనే దహించి వేసిండు. అయితే అప్పుడు ఈ విషయం తెలుసుకున్న అమ్మవారు తోకకు నిప్పట్టించారు కాబట్టి కోరిందట. పక్కనే ఉన్న ఆకులను, తమలపాకులను చూసి స్పృశించి, అయ్యో హనుమంతుడికి ఏ విధమైన ఇబ్బంది కలగకూడదు, మంటలు లేవకూడదు అని అగ్నిదేవుణ్ణి కూడా ప్రార్థించిందట. చల్లగా ఉండాలి హనుమంతుల వారికి, ఏ విధమైన ఇబ్బంది కలగకూడదు అని కోరుకున్నదట. అందుకని హనుమంతుల వారికి ఏమి మంట కానీ ఏమీ లేదు, చక్కగా తనే ఇంకా అన్నీ అక్కడ దహించి వేసిండు. అట్లా మనకున్న చెడు దహింపబడుతుంది అనమాట. అందుకని మనము ఆకు పూజ చేయిస్తాం. అట్లా మనకు వీలుంటే మనము ఆకు పూజ చేయించుకోవడం. తర్వాత మనకు ఇంకొకటి ఏముంటుందంటే హనుమంతుల వారికి వేసేది మినుప వడలు చేసి వాటిని దాని మాలగా గుచ్చి వేస్తూ ఉంటాం. అయితే ఈ మినప వడలు ఎందుకు వేస్తారండి అంటే మినుములు అనేవి మనకు నల్లటి కదా, ఇవి మన గ్రహ దోషాలను తొలగించడానికి కోసం అన్నమాట. అయితే మనకు ఇబ్బంది ఏ విధంగా ఉన్నప్పటికీ ఈ సేవలు ఏవైనా చేస్తే హనుమంతుడి అనుగ్రహంతో మనకున్న సర్వగ్రహ దోషాలు తొలగిపోతాయి. అదేవిధంగా అన్ని శుభాలు జరుగుతాయి, మన కోరికలు సిద్ధిస్తాయి అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఆ విధంగా చేసి మీరు ఆ హనుమంతుడి యొక్క అనుగ్రహం పొందాలని వీడియో చేశాను. కాబట్టి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.